హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ బతుకమ్మ, అడ్వాన్స్గా దసరా, హ్యాపీ దసరా. మార్నింగ్ అయితే లేచినాం ఫ్రెండ్స్. నైట్ వచ్చేసి మొత్తం అవన్నీ కట్టలు కట్టినాం కదా. ఇక పొద్దుగా లేచి జర కొంచెం లేట్ అయింది. అందరు ఇక్కడ 4, 4:30కి లేచి ఇంట్లో పని కంప్లీట్ చేసుకుంటారు. ఇక మాకైతే కొంచెం లేట్ అయిపోయింది, పానాలు సుస్తు అయిపోయినాయి. మొన్న మార్నింగ్ 3 గంటలకు లేచినాం, మళ్ళీ నిన్న 11:30 అట్లా అయింది.
చాలా అయిపోయింది.
ఇక జర కొంచెం పానాలు కొంచెం సుస్తు సుస్తూ ఉన్నాయి, అందుకే కొంచెం లేట్ అయింది. 5 గంటలకు అలారం పెట్టుకున్నది అమ్మగారు, 6 గంటలకు లేచింది. ఇక సరే అని చెప్పి నేను డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి అలారం కట్ చేసేసిన. అంతా కడుగుతుంది ఇప్పుడు. ఈ కడిగితే ఇంట్లో పచ్చిగా ఉంటే అసలు ఇంత పని చేసుకొని ఇదైతే లేదు ఫ్రెండ్స్, అంత ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది. నిన్న కరెంట్
నేను కూడా నైట్ 12 వరకు చదివిన.
నిన్న వచ్చేసి మళ్ళీ కరెంట్ సదాంచింది ఫ్రెండ్స్.
నడుము నొప్పి వస్తుంది. ఎప్పుడు?
నిన్న కరెంటు సదాస్తే మళ్ళీ ఆయన రమ్మన్నా.
ఆ,
నేను జర బయటకు పోయినా ఇంట్లో పిల్లలు ఇబ్బంది పడుతుర్రు, కరెంటు పోయింది, ఆ మీటర్లో ఏమో వైరు కాలిపోయింది, అవ్వదు రండి మీరు తొందర అంటే మన ఎలక్ట్రీషియన్ పంపించేసిన. పంపించేస్తే వచ్చి చేసి పోయినా వైరింగ్ అంతా చేంజ్ చేయాలి. మరి రేపు బతుకమ్మ దసరాకు మధ్యలో ఒకరోజు గ్యాప్ వస్తుంది కదా, ఒకరోజు 2 రోజులు వస్తుంది సరే. ఆ 2 రోజులలో చేపిద్దాం అని చెప్పి అయితే అనుకుంటున్నా, వైరింగ్ మొత్తం చేంజ్ చేపిద్దాం అని చెప్పి అనుకుంటున్నా. చూద్దాం, వీలైతే చేద్దాం, లేకపోతే బటర్ లక్ నెక్స్ట్ టైం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో మార్నింగ్ వాతావరణం, ఏ లైటింగ్ అవసరం లేదు.
వర్షం పోయినట్టుంది పోయి.
నైట్ సుక్కలు వేసినాయి, మొత్తం
అవును,
సుక్కలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
నిన్న మనం హైదరాబాద్ నుంచి రాగా కూడా డల్లర్గానే ఉన్నది కదా.
జర 2-3 రోజులే కొంచెం ఫ్రీ ఇచ్చింది. 4 తారీఖు దాకా వర్షాలు అని చెప్పి అన్నారు. ఇంకా పిల్లలు అయితే లేవలేరు, చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది.
లైట్ లైట్లు వేస్తే వాళ్ళు వేస్తారు, వాళ్ళు పడుకొని కూడా అసలు వాళ్ళకు పోయింది. మంచు పడ్డినట్టున్నది కదా అంతా.
మంచు మంచు ఉన్నారణ
బాగుంది వెదర్.
సూపర్ ఉంది. ఎట్లుంటుంది మా వాడకట్టు. ఇప్పుడు కొంచెం బొమ్మ క్లియర్గా వస్తుంది.
వెళ్తే వస్తే లైట్ భయపడతారు.
చిన్న బతుకమ్మకి అయితే ఇవి మల్లెపూలు అమ్మ.
అవును, కాగడాలాగా బాగుంది.
ఈ మల్లెపూలా?
తెంపకు, ఉంటే బాగుంది కదా చెట్లకు.
చిన్న బతుకమ్మకి అయితే బాగానే ఉంది, బాగానే మొలిచింది.
ఇది జర ఇగ్గితే అయిపోయింది, మనం ముగ్గు వేసుకోవడానికి.
ఏది?
అది అసలే కడతారు.
పని తీరతలేదు. ఇప్పుడు మా అమ్మగారు మన ఏది బతుకమ్మకు పెట్టే గౌరమ్మ కోసం వాళ్ళ అమ్మగారి ఇంటికి పంపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడనైతే దొరుకుతలేవు, చాలా ఇబ్బంది అవుతుంది.
గౌరమ్మ కోసం అని కాదు ఆలోచించి.
బతుకమ్మలో పెట్టే గౌరమ్మ అట్లా అని చెప్పి అడిగి పోదాం అని చెప్పి అయితే అనుకుంటాను. ఇక ఈమెకు పని తీరింది పొద్దుగల పొద్దుగల ఏడ పని తీరలేదు, తీరదు ఎంత చేసినా కానీ.
నల్ల రావాలి.
అదంతా బ్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ వాటర్ పైకి వెళ్ళొచ్చి అంటే వెనకకెళ్ళి మన వర్షం పడ్డ వాటర్ మొత్తం ఇక్కడ డౌన్ డౌన్ లెక్క అయ్యి ఇక్కడికి వెళ్ళి వస్తున్నాయి అనమాట. బాగా అటు మొత్తం అంత పచ్చి పచ్చిగా అయిపోయింది. ఇక్కడ కొంచెం ఒక బీడింగ్ లెక్క వేయాలి, ఏ సిమెంట్ తోటి ఒక ఇట్లా దిమ్మ లెక్క కడితే వాటర్ వచ్చి రేకుల మీద పడితే కొంచెం ఇదైపోతుంది అనమాట. ఇక ప్లాస్టింగ్ వేసి ఉంది, దాని పని అంతా కంప్లీట్ చేయాలి కానీ అట్లుంది ఇప్పుడైతే ప్రజెంట్. అది ముగ్గు అయిపోయినావమ్మా?
వేస్తా ఎండిందా?
ఎండలే
ఇది నైట్ 12 వరకు కడిగితే కూడా వరకు ఎండలేదు. ఈ ఫ్లోరింగ్ సాఫ్ట్ లేదు కదా.
టైల్స్ వేద్దాం నీ రంది తీసేద్దాం.
ఎప్పుడైతే నెక్స్ట్ దసరా వరకు ఎత్తావా?
ఏసుడేనే
సరే చూస్తా.
మొత్తం దుమ్ము శాఖ వేయాలి దీన్ని. ఇంకొక 5 లక్షలు పెట్టినామంటే,
ఐదైతే
5 అంటే 5 ఏం కావు కానీ చేయాలి. కింగ్ ఆఫ్ ముదిరాజ్ ఇల్లు అని చెప్పి.
చేద్దాం.
ఏ ఫుల్
ఎండ అయితే వచ్చేటట్టుంది అబ్బి వల్ల.
జర కొంచెం ఇలా గెరివిచ్చింది అనుకో, ఇక ఫుల్ ఖుషి ఆడబిడ్డలు అందరు.
ఖుషి ఖుషి అంటారు. నిన్న అసలు హైదరాబాద్ వద్దామంటే కూడా చలి కాలేదు మనకు.